Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ముఖ్యంగా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు మన cm revanth reddy గారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మరొక గ్యారంటీని అమలు చేయడానికి సిద్ధమయ్యారు. ఇక నిన్నటి రోజున మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి మనకు ప్రత్యేకమైనటువంటి ఒక యాప్ అనేది విడుదల చేశారు. ఇంటి నమూనాను కూడా విడుదల చేయడం జరిగింది. ఇంటి డిజైన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక అదే విధంగా ఇల్లు కట్టుకోవాలా, లేకపోతే మన ఇష్టం వచ్చినట్టు కట్టుకున్నా కూడా మనకు ప్రభుత్వం అయితే డబ్బులు ఇస్తుందా? ఇక సొంత స్థలం ఉన్న వారికి దాదాపు 5 లక్షల రూపాయల వరకు కూడా ప్రభుత్వం సాయం అయితే అందబోతోంది. ఇక ఈ ఇందిరమ్మ ఇల్లు పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎలా ఈ ఇంటి నిర్మాణం చేసుకోవాలి, మనకు ప్రభుత్వం ఎప్పుడు డబ్బులు ఇస్తుంది, అంటే ముందే డబ్బులు ఇచ్చేస్తుందా లేకపోతే ఇల్లు కడుతున్నప్పుడు డబ్బులు ఇస్తారా, మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం cm revanth reddy గారు ఏం చెప్పారు అనే సమాచారాన్ని ఈ ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి మనకు, ఎందుకంటే ఉండడానికి గూడు, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట ఉంటే చాలండి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో. కాబట్టి మనకు ఉండడానికి ఒక గూడు అనేది కావాలి. కాబట్టి ప్రభుత్వం మనకు ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా లబ్ధిని చేకూర్చాలి. సొంత స్థలం ఉన్న వారికి అయితే ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయల సాయాన్ని, ఇక సొంతంగా మీరే అంటే ప్రభుత్వమే స్థలం ఇచ్చి ఇల్లు కట్టివ్వడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే మనకు ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి విధి విధానాలను అయితే మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఎవరు అర్హులు ఈ పథకానికి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అందిస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీకు ఎదురుగా ఒక QR code కనిపిస్తుంది. దయచేసి ఇప్పుడే మీరు నాలాంటి వికలాంగులకు సహాయం చేయడానికి తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారన్న హెల్ప్ చేయట్లేదు, అలాంటి వాడికి హెల్ప్ చేయడానికి ఏమైంది చెప్పండి. ఎంతో మందికి సహాయం చేస్తూ ఉంటారు, ఎన్నో రకాలుగా డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఇందులో నాలాంటి వాడికి కొంత భాగాన్ని మీరు సహాయం చేయండి. మీకు తోచినంత ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎన్నో రకాలుగా మీరు డబ్బులు అనేది వేస్ట్గా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అందులో నాలాంటి వాడికి కొంత భాగాన్ని సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని పథకాల సమాచారం, మరిన్ని వీడియోస్ను మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు పొందగలుగుతారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా రేషన్ కార్డు ముఖ్యంగా కలిగి ఉన్న వారందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా మనకు లబ్ధి చేకూర్చాలని cm revanth reddy గారు నిర్ణయించి నిన్నటి రోజున ఆయన మాట్లాడుతూ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఒక యాప్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ యాప్లో మనకు లబ్ధిదారుల వివరాలను నమోదు చేయడానికి అధికారులు మనకు లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్ళి వారి వివరాలన్నీ కూడా నమోదు చేస్తారని కూడా ఆయన ఈ సందర్భంగా తెలపడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు ఎంతో మంది లబ్ధిదారులు అయితే ముఖ్యంగా ఎదురు చూస్తున్నారు ఈ ఇళ్ల కోసం కూడా. అటువంటి వారందరికీ కూడా ఆయన భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారు ఈ పథకానికి అర్హత ఉంటుందని వారు తప్పకుండా ఇలా చేసుకోవాలని కూడా cm revanth reddy గారు అయితే సూచించారు. ఇక నిన్నటి రోజున ఆయన రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మనకు ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి ఒక మొబైల్ యాప్ అనేది ఆయన విడుదల చేయడం జరిగింది. ఇక ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో, అర్హత ఉన్నటువంటి ఇల్లు లేని పేదలు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క యాప్లో వారి వివరాలన్నీ కూడా నమోదు చేస్తారని కూడా ఆయన ఈ సందర్భంగా చెప్పడం అయితే జరిగింది. ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి మనకు ఇందిరమ్మ ఇల్లు యాప్ అనేది cm revanth reddy గారు అయితే మనకు విడుదల చేయడం జరిగింది. ఇక ఈ యాప్లో మనకు లబ్ధిదారుల వివరాలను నమోదు చేయడానికి ఏర్పాట్లు అయితే చేశామని కూడా ఈ సందర్భంగా తెలియజేశారు. ఇక మనకు 450 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఇంటి నిర్మాణం చేసుకోవచ్చని కూడా ఈ సందర్భంగా అయితే తెలియజేశారనమాట. ఇక నేరుగా మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం అయితే లేదండి. మీకు అర్హత ఉంటే ఎవరైతే మహిళలు ఉన్నారో అర్హత ఉన్నట్టు మహిళల పేరు మీదే ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు. ఇక ఎవరైతే మహిళలు ఉన్నారో సొంత స్థలం కనుక ఉంటే, గతంలో కూడా సర్వే చేశారు, మీకు గుర్తుందో లేదో, నియోజకవర్గానికి 3200 ఇల్లు మాత్రమే ఇస్తామని కూడా గతంలో ప్రకటించడం జరిగింది. ఇక అప్పట్లో సొంత స్థలం ఉన్న వారికి ఇస్తామని చెప్పారు. ఇక నేను ఒక డిజైన్ కూడా విడుదల చేశారు.
మనకు ఇంటి నిర్మాణాన్ని ఏ విధంగా చేసుకోవాలని ఒక డిజైన్ కూడా విడుదల చేశారు. ఇక డిజైన్ ప్రకారమే ఇల్లు కట్టుకోవాలని రూల్ అయితే ఏం లేదు, మీరు ఇష్టం వచ్చినట్లు కట్టుకోవచ్చు. కానీ ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగానే 450 అడుగుల చదరపు విస్తీర్ణంలోనే మీరు ఇంటి నిర్మాణాన్ని చేసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే సూచించింది. ఇక సొంత స్థలం కలిగిన వారికైతే తప్పకుండా 5 లక్షల రూపాయలను వారికి ఇవ్వడం అయితే జరుగుతుందని కూడా ఈ సందర్భంగా cm revanth reddy గారు అయితే తెలియజేయడం జరిగిందనమాట. కాబట్టి సొంత స్థలం కలిగి ఉన్న వారికైతే ముందుగా ప్రిఫరెన్స్ అయితే ఉంటుందని, తర్వాత మిగిలిన వారికి సొంత స్థలం లేని వారికి ఇల్లును కట్టిస్తారని కూడా ప్రభుత్వం అయితే ఈ సందర్భంగా తెలియజేసింది. ఇక లబ్ధిదారుల ఇళ్లకు అధికారులు అయితే వస్తారండి త్వరలోనే. అధికారులు వచ్చినప్పుడు మీరు వివరాలన్నీ కూడా చెప్పాల్సి ఉంటుంది. మీకు గతంలో ఇల్లు ఏదనేది రాకుండా ఉంటే చాలు. కొత్తగా ఇప్పుడు ఏంటంటే రేషన్ కార్డులు వచ్చింటే కనుక దాదాపు 10 నుంచి 15 లక్షల కుటుంబాలకు ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం వర్తించేది. ఇక కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వలేదు. మరి వీరిని కూడా అర్హుల జాబితాలో చేరుస్తారా లేకపోతే మనకు యథావిధిగానే అలాగే మనకు కొనసాగిస్తారా అనేది కూడా చూడాలి. మొత్తానికైతే ఇందిరమ్మ ఇల్లు యాప్ అయితే విడుదల చేశారు cm revanth reddy గారు. ఇందులో అర్హుల వివరాలన్నీ కూడా నమోదు చేస్తారు. నమోదైన తర్వాత ప్రభుత్వానికైతే ఈ యొక్క వివరాలన్నీ కూడా అందించి తర్వాత అర్హులను ఎంపిక చేసి ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు ప్రభుత్వం ద్వారా మనకు మంజూరు చేస్తారు. ఇక ఈ 5 లక్షల రూపాయలు ఇస్తామంటోంది తెలంగాణ ప్రభుత్వం. ఈ 5 లక్షల రూపాయలను ఒకేసారి ఇవ్వరు. మీరు ఫౌండేషన్ వేసినప్పుడు కొద్దిగా అమౌంట్, గోడలు కట్టినప్పుడు కొంత అమౌంట్, మీరు స్లాబ్ వేసినప్పుడు కొంత అమౌంట్, మీరు ప్లాస్టింగ్లు చేసినప్పుడు గోడలకు ప్లాస్టింగ్లు చేసినప్పుడు కొంత అమౌంట్, ఈ విధంగా మీరు పూర్తిగా ఇల్లు పూర్తయ్యేలోపు విడతల వారీగా మనకు ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తామని కూడా ఈ సందర్భంగా ఆదేశాలు జారీ చేశారు. ఇక త్వరలోనే అధికారులు అయితే ఇళ్ల వద్దకే వచ్చి మీ వివరాలు నమోదు చేసుకుని మీకు ఈ పథకాన్ని వర్తించే విధంగా చేయడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.